హాయ్ బంటి, ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నావు?
తప్పు చేసి సారీ చెప్పేవాడు మనిషి, తప్పు చేయకుండా సారీ చెప్పవాడు మగాడు.
బంటి, అందరూ చివరి రసమన్నం ఎందుకు తింటారు?
ఎందుకంటే ప్లేట్ క్లీన్గా అయిపోతుంది, ఎక్కువ కడనవసరం లేదు కాబట్టి.
అంటే అమ్మాయిలకి మనం నచ్చామో లేదో ఎలా తెలుస్తుంది?
నచ్చితే కన్నా అని పిలుస్తారు, లేకపోతే అన్నా అని పిలుస్తారు.
బంటి, నీకు బంధువులంటే ఇష్టమా? వాళ్ళ ఇంటికి వెళ్తావా?
బంధువుల ఇంటికి వెళ్ళడం అంటే 100 ఇంటర్వ్యూలకి వెళ్ళినట్టే అనిపిస్తుంది.
బుజ్జి, ఏమిటి డల్గగున్నావు?
తోడు పెళ్లి కొడుకుని చేశారు, అలానే పెళ్లి చేస్తారనుకుంటే చేయలేదు.
బంటి, నువ్వేమో జోక్స్ చెప్తున్నావు, మాకేమో అసలు నవ్వు రావట్లేదు, ఎందుకు?
మా నాన్నమ్మ చెప్పింది నలుగురు నవ్వే పనులు చేయొద్దని. నవ్వురాని జోక్స్ చెప్తున్నా.
బంటి, నీ క్లాస్ అమ్మాయి వేలెందుకు కొరికావు?
మా మేడం లేడీస్ ఫింగర్ తింటే మ్యాథ్స్ బాగా వస్తుందని చెప్పింది, అందుకే నేను కొరికాను.
బుజ్జి, నువ్వు నీ అమ్మ మీద ఏం కంప్లైంట్ ఇవ్వాలని వచ్చావు?
మా అమ్మ జ్యూస్ అని చెప్పి సిరప్ తాగిచ్చేసి ఫిర్యాదు రాయండి.